ముఖ్యంగా గతంలో కూడా ఎన్నోసార్లు గత కలెక్టర్లకు కంప్లైంట్ చేయడం జరిగింది. విలేజ్ అంతా కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా యథావిధిగా పనులు నడుస్తా ఉన్నాయి. ఎఫ్టీఎల్ ను మొత్తం కబ్జా చేయడం జరుగుతుంది. రేకులు కట్టి మొత్తం మట్టి నింపేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఘోరమైన పరిస్థితి. ఇదే పరిస్థితి ఉంటే ఈ వర్షాకాలం dulapally గ్రామం మునిపోవడం ఖాయం. గతంలో కూడా అక్కడ నాలా కబ్జా చేస్తా ఉంటే కాపాడుకోగలిగాం. రూలింగ్ పార్టీలో ఉన్నప్పటికి కూడా రూలింగ్ పార్టీ మంత్రికే వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసి ఆ రోజు కాపాడుకోగలిగాం. లేకపోతే 5 వారం రోజులు నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలే. అంటే అంత 5 ఫీట్ వాటర్ ఉండేది నా ఇంటి ముందే. dulapally గ్రామం ఈరోజు సేఫ్ అయింది అనుకుంటే మళ్ళీ ఇక్కడ చెరువు నింపుతా ఉన్నారు. నేను కలెక్టర్ గారికి చెప్పగానే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పాడు. నిన్న దాదాపు 200 మంది గ్రామస్తులు నా దగ్గరకు రావడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను. కలెక్టర్ గారికి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు మల్లారెడ్డి గారు మాజీ మంత్రి, వారి కాలేజ్ డ్రైన్ వాటర్ మొత్తం కూడా యాక్చువల్ గా అక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టుకొని అక్కడనే సంపులు పెట్టుకొని బయటకు వదలకుండా యాజ్ పర్ HMDA norms, కానీ ఏది కూడా పాటించకుండా డైరెక్ట్ మొత్తం గ్రామం అంతా కూడా డ్రైనేజ్ వాటర్ తో మునుగుతా ఉంది. అది టోటల్ కాలేజెస్ వాటర్ మొత్తం, వాళ్ళ యూనివర్సిటీ డ్రైనేజ్ వాటర్ మొత్తం గ్రామంలోకి వస్తుంది. దీని మీద కూడా అధికారులు చర్య తీసుకోవాలి. లేకపోతే దీని మీద కూడా మేము వెంటనే వచ్చి అక్కడ బ్లాక్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మల్లారెడ్డి యూనివర్సిటీ మేనేజ్మెంట్ కు మేము హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే మీరు ఆపండి, ఆపకపోతే మొత్తం గ్రామస్తులందరూ కూడా వచ్చి తప్పకుండా మేమే ఆపుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. ఇది గత ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో చెరువులను 200% ప్రొటెక్ట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మాట్లాడతాం. మొత్తం అలా కట్టేసి గోడ కట్టేసి కొట్టేసింది. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారు చెప్తే ఇది కొంచెం సీరియస్ తీసుకొని మీరు నేను ఇక్కడ పొజిషన్ మీద ఉన్నా, ఇక్కడ వీడియో కాల్ చేయమంటే చేస్తా. ఒక్క నిమిషం లైన్ లో మీరు వీడియో కాల్ చూపిస్తా మీకు ఇక్కడ. ఎందుకంటే జనాలందరూ ఊరంతా వచ్చిండ్రు, ఊరంతా అది వాళ్ళకి హ్యాపీ ఉంటారు. ఒక్క నిమిషం మీరు video call.
Drainage water secondary, drainage water secondary.
Devender అట్లా కాదు దేవేందర్, ముందు ఇది పూర్తుడు ఆపితే అది ఆగుతుంది.
First చెరువు నింపకుండా చూసుకోవాలి కానీ చెరువు ఇంపార్టెంటా డ్రైనేజ్?
అరే మీరు కోర్టు భలే చెప్తారేంది భయ్? కోర్టు కోర్టు అని నేను ప్రతిదానికి కోర్టు చెప్తే ఎట్లా? మీరు మీరు ప్రభుత్వం మీతో ఉంది, మీరు ఎందుకు చేస్తారు అట్లా? కోర్టు పోతే చూద్దాం. అది మీరు ఫిక్స్ చేయి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని మీరు మా రెవెన్యూ వాళ్ళు, మా మున్సిపల్ వాళ్ళు ఫిక్స్ చేయను, ఫిక్స్ చేసినాక కోర్టులో వేయరు మీరు. ప్రతిదీ మీకు ఈజీగా అయిపోయింది. ఏంటంటే వాడు కోర్టు పోతుండు, కోర్టు పోతుండు, కోర్టు పోతుండు.
మరి వాడు పని చేస్తుండు కదా, పని చేయనియద్దు కదా మనం ఇక్కడ. అరే స్టే తెచ్చుకున్న పని చేయనియద్దు కదా ఇక్కడ సైట్లా. స్టే అంటే ఏంది? స్టే అంటే ఏంది? వాళ్ళు పని చేయొద్దు, మనం పని చేయొద్దు.
అంటే నింపుకోవచ్చు అని చెప్పి ఇచ్చిండ్రా కోర్టు? మరి నింపనియదు, వాడు రేకులు కట్టి మొత్తం నింపే నింపుతున్నాడు, పని చేయనియొద్దు కదా.
ఆపూర్ ఇప్పుడు తహసీల్దార్కి చెప్పిండు సారు, తహసీల్దార్కి చెప్పిండు, మేము మేడ్చల్ తహసీల్దార్ పని ఆపూరి అవసరం కూడా కేసు పెట్టురు. ఏముందబ్బా
తుమార్ చెరువు అన్న.
మరి అయిపోయా మనకు కేసులు ఉంటే లోపల లోపల తీసుకుపోయి మీరు నాకు అర్థం కాదు.
ఈ దాంట్లోకి వస్తలేదా?
సరే సరే, ఇటే వస్తున్నారు, ఇటే మేడ్చల్కి వస్తున్నాం మేము.
రేకులు వేసిండు, మొత్తం నింపి పడేస్తుండు, కొట్టేస్తుండు.
అన్న ఎన్నిసార్లు చెప్పినా నైట్ లో వస్తే అన్న పొద్దుపూట డోజర్లు నొక్కేస్తూనే ఉంటాడు అన్న. రాత్రి రాత్రి 24 అవర్స్ నడుస్తూనే ఉంటుంది.
आपको नहीं आता आपको?
ये अपना खुदबुल्लापुर अपना दुनिया पूरा आया था।
తుమార్ చెరువు ఇదే. ఇప్పుడు తుమార్ చెరువు ఇప్పుడు మన కింద నా చూసిన తూము కాలువ కూడా ఈ చెరువు కింద ఇదే. సుమారుగా
రవీందర్ రెడ్డి సాబ్, రవీందర్ రెడ్డి సాబ్
అన్న 15 ఇంచుమించు 15 ఎకరాలు ఇప్పుడు ఆయన 900కు వచ్చింది అన్న. మొత్తం నింపేసింది.
పోయి మల్లారెడ్డి దగ్గర పెట్టు మైకు, నువ్వు ఈ తుమార్ చెరువు కబ్జా చేస్తున్నావు, ఇటు నింపుతున్నావు ఏందని అడుగు ఆయన.
ఈ డ్రైనేజ్ వచ్చడం వల్ల ఈ డ్రైనేజ్ తోటి కూడా గ్రీనరీ మొత్తం.
తహసీల్దార్ సాబ్ దేకో.